Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము కొరియన్లు ఏ సంతతి నుంచి వచ్చారు అనేది మనం చూద్దాం. అయితే గడిచిన కాలంలో భారతీయుల మూలాలేమిటి, బైబిల్ ప్రకారము భారతీయులు ఎవరి సంతానము, ఎక్కడి నుంచి వచ్చారు, అలాగే ప్రపంచంలో ఉన్న నల్లని వారు ఎక్కడి నుంచి వచ్చారు, తెల్లని వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఇంకా ఈ ప్రపంచంలో నేటి కాలమానంలో ఉన్న వివిధ దేశాలు బైబిల్ ప్రకారం ఎవరి సంతానములో నుండి ఉద్భవించినవి అనేది అనేకమైన వీడియోలు గడిచిన కాలంలో చేయటం జరిగింది. ఛానల్ పేజెస్ను సందర్శించండి. అలాగే కొన్ని లింక్స్ కూడా ఫస్ట్ కామెంట్లోను అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అలాగే మీరు కనుక గమనించినట్లయితే ప్లేలిస్ట్స్లోకి వెళ్ళి ఆరిజిన్ ఆఫ్ పీపుల్, మళ్ళా చెప్తా ఉన్నాను, ఆరిజిన్ ఆఫ్ పీపుల్ అని ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. అందులో ఈ యొక్క ప్రజలు మరి వలస వెళ్ళిన విధానము, ఏ ఏ దేశపు వారు ఎక్కడి నుంచి ఆవిర్భవించారనే వీడియోలు అనేకం ఉంటాయి. మీరు వాటిని చూసినట్లయితే చాలా విషయాలు మీకు తెలుస్తాయి. అయితే పిల్లరా, ఇక కొరియా దేశము, కొరియన్ల యొక్క మూల పురుషుడు ఎవరు అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆదాము హవ్వల నుంచి వచ్చారని మనకు తెలుసు. అయితే తర్వాతి కాలంలో జలప్రలయము సంభవించింది. భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మానవుడు, అప్పటికి నివసించిన ప్రతి ఒక్కరు కూడా చనిపోయారు. తర్వాత నోవాహు కుమారులైన షేము, హాము, యాపెతుల నుండి ప్రజలు భూమి మీద తిరిగి విస్తరింప ఆరంభించారు. ఇప్పుడున్న జనం అందరూ కూడా వీరిలో ఎవరో ఒకరి సంతతి నుండి వచ్చిన వారే అని మొదటిగా మనం గమనించాలి. అయితే యాపెతుకు దేవుడు ఒక కుమారుణ్ణిచ్చాడు, అతని పేరు గోమెరు. గోమెరుకు దేవుడిచ్చిన కుమారులలో ఒక వ్యక్తి, అతని పేరు తోగర్మా. ఈ తోగర్మాను ఫాదర్ ఆఫ్ ఏషియన్స్ అంటారు. అంటే మన ఆసియా ఖండము యొక్క పితామహుడు అన్నమాట ఈ తోగర్మా అనేటటువంటి వ్యక్తి. ఇది ఒక పక్కన. ఇంకో పక్కన కనుక మనం చూసినట్లయితే హాముకు దేవుడిచ్చిన కుమారుడు కనాను. కనానుకు దేవుడు 11 మంది కుమారులను ఇవ్వటం జరిగింది. ఆ 11 మందిలో ఒక వ్యక్తే ఈ కొరియన్లకు మూల పురుషుడు అనేది మనం గమనించాలి. ఇప్పుడు మనం చూసినట్లయితే దక్షిణ కొరియా ఒక దేశముగా, ఉత్తర కొరియా ఒక దేశముగా ప్రపంచంలో కనిపిస్తున్నప్పటికీ కూడా వీరందరూ కొరియన్సే అన్న విషయాన్ని మనం ఇక్కడ చూడాలి. ఇప్పుడు బైబిల్ వచనంలో నుండి క్రిస్టల్ క్లియర్గా మనం చూద్దాం. ఆది కాండము 10వ అధ్యాయము 15 నుంచి 17 వచనాలు చదువుతున్నాను. ఆది కాండము 10వ అధ్యాయము 15 నుంచి 17 వచనాలు. కనాను తన ప్రథమ కుమారుడగు సీదోనును, హేతును, యెబూసీయులను, అమోరీయులను, గిర్గాషీయులను, హివ్వీయులను, అర్కీయులను, సినీయులను, అర్వాదీయులను, సెమారీయులను, హమాతీయులను కనెను. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఇప్పుడు చదవబడిన వాక్య వివరములో కనానుకు దేవుడిచ్చిన 11 మంది సంతానం యొక్క లిస్ట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇందులో 16వ వచనంలో కనుక మనం చూసినట్లయితే సినీయులు అనే ఒక మాట మనం చూస్తాం. అయితే పిల్లలు, ఈ koreans అనేవారు ఈ సినీయుల సంతానము నుండి వచ్చారనేది మనం గమనించాలి. అయితే మరలా చెప్తున్నాను వినండి. యాపెతుకు దేవుడిచ్చిన కుమారుడు గోమెరు, గోమెరుకు దేవుడిచ్చిన కుమారుడు తోగర్మా, తోగర్మాను ఫాదర్ ఆఫ్ ఏషియా అని పిలుస్తారు. ఇదో పక్క. ఇంకో పక్క హాముకు దేవుడిచ్చిన కుమారుడు కనాను, కనానుకు 11 మంది కుమారులను దేవుడు ఇవ్వటం జరిగింది. అందులో ఒక అతని పేరు సిన్, SIN sin. అయితే ఈ సినీయులు, అతని సంతతి వారిని సినీయులు అంటారు. ఈ సినీయులు అలాగే తోగర్మ ఎవరైతే ఉన్నారో వీరిరువురి సంతానము యొక్క మిక్సే koreans అనేది మరి చారిత్రకంగా రుజువైనది అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే పిల్లారా, వీరు ఈస్ట్ కోస్ట్ ఆఫ్ ఫోనీషియాలో నివాసము చేశారని, దూర ప్రాంతాలకు వెళ్ళి నివాసము చేశారని, అక్కడ ఒక పట్టణాన్ని కూడా వీరు కట్టుకున్నారని, ఆ పట్టణాన్నే మరి సిటీ ఆఫ్ సిన్ అని కూడా పిలుస్తారని చరిత్ర చెప్పేటటువంటి వాస్తవం. అయితే ఇందులో ఇంకా భిన్న కోణాలను మనం చూడొచ్చు. According to the Jewish cultures mentioned in the book of Jubilees, Jubilees గ్రంథములో ఉన్న వృత్తాంతము ప్రకారము కనాను కుమారులలో ఒకరికి కనాను యొక్క శాపము రాలేదని అక్కడ రాయబడి ఉంది. అలాగే కనాను కుమారులలో ఒకరు ఆ ప్రాంతాన్ని స్వతంత్రించుకోకుండా దూర ప్రాంతాలకు వెళ్ళి నివసించారని బుక్ ఆఫ్ జూబిలీస్ తెలియజేస్తుంది. అంత మాత్రమే కాక మోషే అలాగే యెహోషువ కూడా మరి ఈ సినీయులను శత్రువులుగా ఎంచలేదనేది అదే బుక్ ఆఫ్ జూబిలీస్ ప్రకారము మనము అర్థం చేసుకోవాలనేది గమనించండి. అలాగే ప్రియులారా, కేవలము ఈ జూయిష్ బుక్స్ మాత్రమే కాక బైబిల్లో ఉన్న వ్రాయబడిన విధానాలను మాత్రమే కాక మనం చరిత్రను కనుక గమనించినట్లయితే ఇప్పుడు జూవిష్ స్కాలర్ అయినటువంటి మనస్సే బెన్ ఇజ్రాయెల్ అనేటటువంటి వ్యక్తి ఆయన తను రాసినటువంటి రైటింగ్స్లో ఈ చైనీయులనైతేనేంటి, జపనీయులనైతేనేమిటి, koreans అయితేనేమిటి, సినియన్స్ అని ఆయన పిలవటం జరిగింది. అలాగే ఆస్ట్రాలజర్ అయినటువంటి క్లాడియస్ టాల్మీ ఎవరైతే ఉన్నారో ఆయన తన జియోగ్రాఫికల్ రైటింగ్స్లో మరి చైనా ప్రాంతాన్ని అలాగే కొరియా ప్రాంతాన్ని ల్యాండ్ ఆఫ్ సిన్గా ఆయన అభివర్ణించటము జరిగింది. ఇక ఇంకొక మాట బైబిల్లో నుండి మనం చూద్దాం. ఇప్పుడు వీరు దూర ప్రాంతాలకు వెళ్ళి స్థిరపడ్డారని చెప్పాను కదా. 11 మంది కుమారులు కనానుకున్నారు. అందులో ఒకడు సిన్ను, అతని సంతానాన్ని సినీయులు అని పిలుస్తారు. వారు ఈస్ట్ కోస్ట్ ఆఫ్ ఫొనీషియా ప్రాంతంలో దూర ప్రాంతాలకు వెళ్ళి ఒక పట్టణాన్ని కట్టుకుని దాన్ని సిటీ ఆఫ్ సిన్ అని పిలుస్తారు. అక్కడ నివసించారని చెప్పాం కదా. దాని గురించి కనుక మనం ఆలోచన చేసినట్టు ఒక మాట చదువుతా ఉన్నాను.
49వ అధ్యాయము యెషయా గ్రంథము 12వ వచనం చదువుతున్నాను. చూడుడి, వీరు దూరము నుండి వచ్చుచున్నారు, వీరు ఉత్తర దిక్కు నుండి పరమట దిక్కు నుండి వచ్చుచున్నారు, వీరు సినీయుల దేశము నుండి వచ్చుచున్నారు. కాబట్టి పిల్లలు, ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే దూరము నుండి వచ్చే ప్రజల గురించి ఇక్కడ రాయబడి ఉంది. వీరు సినీయుల దేశము నుండి వచ్చుచున్నారు అని బైబిల్లో వీరి గురించి రాయబడి ఉన్న డిస్క్రిప్షన్ కూడా మనం ఇక్కడ చూస్తాము. అయితే సౌత్ కొరియా అయితేనేంటి, నార్త్ కొరియా అయితేనేమిటి, ఈ koreans యొక్క మూల పురుషుడు ఎవరంటే సిన్ అనేటటువంటి వ్యక్తి. కేవలం కొరియా మాత్రమే కాదు, చైనా, జపాన్, కొరియా, ఇండోనేషియా వీరందరి యొక్క మూల పురుషుడు కూడా ఈ సిన్ అనేటటువంటి వ్యక్తే. ఇతని సంతానాన్ని సినియులు అని పిలిచారు. వీరే వివిధ కాలాలలో వివిధ ప్రాంతాలకు మైగ్రేట్ అయ్యి మరి చైనా, ఇప్పుడున్నటువంటి కొరియా ఆ ప్రాంతాలలో స్థిరపడ్డారు, ఆయా దేశాలు ఆవిర్భవించినాయి అనేది బైబిల్ ప్రకారము, అలాగే జూవిష్ బుక్స్ ప్రకారము, అలాగే చరిత్ర ప్రకారము కూడా తెలుస్తున్నటువంటి విషయం. మరలా చెప్తా ఉన్నాను, ఎక్కడి నుంచి వచ్చారు ఈ koreans? మూల పురుషుడు ఎవరంటే యాపెతుకి దేవుడిచ్చిన కుమారుడు గోమెరు. గోమెరుకు దేవుడిచ్చిన కుమారులలో ఒక కుమారుడి పేరు తోగర్మ. ఇది ఒక పక్క. ఇంకో పక్క హాము కుమారుడు కనాను, కనానుకు దేవుడు 11 మంది కుమారులను ఇచ్చాడు. అందులో ఒకటి పేరు సిన్ను. ఇతని సంతానాన్ని సినీయులు అని చెప్తారు. అయితే ఈ సినియన్స్ అలాగే తోగర్మా గురించి చెప్పాను కదా, ఫాదర్ ఆఫ్ ఏషియా, వీరిరువురి సంతానం యొక్క కలయిక మిక్స్ అనేది ఈ కొరియాలో, జపాన్లో, అలాగే చైనాలో, ఇండోనేషియాలో నేటికి కనిపిస్తూ ఉంది. ఆ ప్రజలే ఇప్పుడు ఆయా దేశాలలో స్థిరపడ్డారు అనేది ప్రియులారా చరిత్ర ప్రకారం మనకు అర్థమవుతున్న సత్యం. ఇది కొరియన్ల గురించి బైబిల్ చెప్పేటటువంటి విషయం. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. గడిచిన కాలంలో ఇతర దేశాల గురించి చేసిన వీడియోలను కూడా చూడండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.